అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బయట ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంటు పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద కేసినేని నాని తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు కేసినేని చిన్ని నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్ళిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది రోజా ఇంకా ప్రస్తుతం సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య నేపథ్యంలో వాయిదా పడుతుందా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది అదే విధంగా తీవ్ర స్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే మిగతా వాళ్ళు అక్కడ నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది ప్రజెంట్ ఇక్కడ ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి శ్రీకాంత్ సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ కేసినేని చిన్ని ఉన్నారు ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో కేసినేని నాని కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటామని వస్తే కనుక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికే పోలీసు కూడా అక్కడికి రావడం కూడా జరిగింది రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అటు కేసు నేను చిన్ని వస్తారా లేకపోతే జరుగుతారా లేకపోతే కేసు నేని నాని ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారా అనే మీద అనే అంశం మీద అయితే మరి కొద్దిసేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది రోజు ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా ప్రస్తుతం ఇద్దరు కూడా మాట్లాడలేదు అటు కేసినేని నాని మాట్లాడలేదు చిన్ని కూడా మాట్లాడలేదు కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం వివాదం చెల్లరేకడంతో నాని వర్గం పూర్తి స్థాయిలో అక్కడ ఆందోళనకి దిగిన పరిస్థితి ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు పార్లమెంట్ పరిధిలో అటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా కేసినేని నాని పాల్గొంటున్నారు కాబట్టి ఆయనకు సంబంధించిన ఫోటో పెట్టాలి కాబట్టి వాళ్ళ వర్గం అయితే ప్రస్తుతం ఆందోళన చేస్తుంది రోజా రైట్ థ్యాంక్ యూ శ్రీకాంత్ ఆరోపణలు తిరువూరులో కేసు చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీలో కేసు నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు నియోజకవర్గ ఇన్చార్జ్ సావలా దేవదత్తో గొడవకు దిగారు నాని అనుచరులు ఆయనపై దాడికి ప్రయత్నించారు ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు సభకి ప్లాన్ చేశారు సభ ఏర్పాట్లపై చర్చించేందుకు తిరువురులో టీడీపీ సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు కేసినేని బ్రదర్స్ విడివిడిగా వెళ్లారు ఏ కొండూరు మండలం చీమలపాడు గ్రామం దగ్గర చిన్నికి స్వాగతం పలికారు ఆయన అభిమానులు చీమలపాడు గ్రామం నుండి అరవై కార్లతో భారీ ర్యాలీగా తిరువూరుకి వెళ్లారు అయితే సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కేసినేని నాని ఫోటో లేకపోవడంపై ఆయన వర్గం భగ్గుమంది మళ్ళీ విభేదాలు బగ్గుమనాయి తిరువూరులో కేసు లేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీల్లో కేసు లేని నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పట్లపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఇక ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మాకు శ్రీకాంత్ అన్నిస్తారు శ్రీకాంత్ కేశనేన్ నాని కేశనేన్ చిన్ని వర్గాల మధ్య ఈ రోజున తిరువూరు కేంద్రంగా అయితే ఆ వివాదాలు అయితే పచ్చకెక్కన పరిస్థితి కూడా ఉంది ఈ నెల ఏడో తారీఖున చంద్రబాబు సభ తిరువూరులో పెట్టడంతో దానికి సంబంధించి ఏర్పాట్ల మీద స్థానిక నాయకులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని ఈ రోజున నిర్ణయించారు ఇందులో భాగంగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేసుని నానే అక్కడికి వెళ్ళడం జరిగింది అదేవిధంగా పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేసుని చిన్ని కూడా అదే కార్యక్రమానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడా కూడా కేసినే నానికి సంబంధించిన ఫోటో లేకుండా కేవలం చిన్నివి మాత్రమే ఉండటం ఆ కేసినే నాని వర్గాన్ని ఆగ్రహానికి కారణమైంది దీంతో ఫ్లెక్సీలను చించేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను కూడా విరగొట్టి ఆందోళన కూడా నాని వర్గం కూడా చేపట్టింది అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కేసినేని చిన్ని సభ ఎక్కడైతే జరుగుతుందో సభా స్థలం దగ్గర ఉన్నారు అక్కడ నుంచి నేరుగా ఈ సమన్వయ కమిటీ సమావేశం జరిగే దగ్గరికి ఆయన కొద్దిసేపట్లో రాబోతున్నా దీంతో ఆయన రాకుండా అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బయట ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంటు పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద కేసినేని నాని తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు కేసినేని చిన్ని నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్లిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచ్చకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది రోజా ఈ ఘటనపై ఎవరైనా స్పందించారా శ్రీకాంత్ ఇంకా ప్రస్తుతం అక్కడ సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య వివాదం వివాదం నేపథ్యంలో వాయిదా పడుతుందా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది అదేవిధంగా తీవ్ర తీవ్ర స్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే మిగతా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది రోజా ప్రజెంట్ అక్కడ ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి శ్రీకాంత్ సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ కేసినేని చిన్ని ఉన్నారు ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో కేసినేని నాని కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటామని వస్తే కనుక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికే పోలీసు కూడా అక్కడికి రావడం కూడా జరిగింది రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అటు కేసినేని చిన్ని వస్తారా లేకపోతే జరుగుతారా లేకపోతే కేసినేని నాని ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారా అనే మీద అనే అంశం మీద అయితే మరి కొద్దిసేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది రోజు ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా ప్రస్తుతం ఇద్దరు కూడా మాట్లాడలేదు అటు కేసినేని నాని మాట్లాడలేదు చిన్ని కూడా మాట్లాడలేదు కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం వివాదం చెల్లరేకడంతో నాని వర్గం పూర్తి స్థాయిలో అక్కడ ఆందోళనకి దిగిన పరిస్థితి ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు పార్లమెంట్ పరిధిలో అటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా కేసినేని నాని పాల్గొంటున్నారు కాబట్టి ఆయనకు సంబంధించిన ఫోటో పెట్టాలి కాబట్టి వాళ్ళ వర్గం అయితే ప్రస్తుతం ఆందోళన చేస్తుంది రోజా రైట్ థ్యాంక్ యూ శ్రీకాంత్ వర్గాలు తిరువూరులో కేసు లేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీలో కేసు నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు నియోజకవర్గ ఇన్ఛార్జి సావల దేవదత్ గొడవకు దిగారు నాని అనుచరులు ఆయనపై దాడికి ప్రయత్నించారు ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు సభకి ప్లాన్ చేశారు సభ ఏర్పాట్లపై చర్చించేందుకు తిరువూరులో టీడీపీ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు కేశినేని బ్రదర్స్ విడివిడిగా వెళ్లారు ఏ కొండూరు మండలం చీమలపాడు గ్రామం దగ్గర చిన్నికి స్వాగతం పలికారు ఆయన అభిమానులు చీమలపాడు గ్రామం నుండి అరవై కార్లతో భారీ ర్యాలీగా తిరువురుకు వెళ్లారు అయితే సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కేశినేని నాని ఫోటో లేకపోవడంపై ఆయన వర్గం భగ్గుమంది కేసినేని బ్రదర్స్ మధ్య మళ్ళీ విభేదాలు బగుమన్నాయి తిరువురులో కేసినేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీల్లో కేసినేని నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఇక ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఉన్న ప్రతి శ్రీకాంత్ అందిస్తారు శ్రీకాంత్ కేసినే నాని కేసినే చిన్ని వర్గాల మధ్య ఈ రోజున తిరువురు కేంద్రంగా అయితే ఆ వివాదాలు అయితే రచకెక్కిన పరిస్థితి కూడా ఉంది ఈ నెల ఏడో తారీఖున చంద్రబాబు సభ తిరువురులో పెట్టడంతో దానికి సంబంధించిన ఏర్పాట్ల మీద స్థానిక నాయకులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని ఈ రోజున నిర్ణయించారు ఇందులో భాగంగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేసుని నానే అక్కడికి వెళ్ళడం జరిగింది అదేవిధంగా పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేసుని చిన్ని కూడా అదే కార్యక్రమానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడా కూడా కేసినే నానికి సంబంధించిన ఫోటో లేకుండా కేవలం చిన్నివి మాత్రమే ఉండటం ఆ కేసినే నాని వర్గాన్ని ఆగ్రహానికి కారణమైంది దీంతో ఫ్లెక్సీలను చించేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను కూడా వెరగొట్టి ఆందోళన కూడా నాని వర్గం కూడా చేపట్టింది అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కేసినేని చిన్ని సభ ఎక్కడైతే జరుగుతుందో సభా స్థలం దగ్గర ఉన్నారో అక్కడ నుంచి నేరుగా ఈ సమన్వయ కమిటీ సమావేశం జరిగే దగ్గరికి ఆయన కొద్దిసేపట్లో రాబోతున్నా దీంతో ఆయన రాకుండా అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బయట ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంట్ పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద కేసినేని నాని తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు కేసు నేను చిన్నీ నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్ళిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచ్చకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది రోజా ఘటనపై ఎవరైనా స్పందించారా శ్రీకాంత్ ఇంకా ప్రస్తుతం అక్కడ సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య వివాదం వివాదం నేపథ్యంలో వాయిదా పడుతుందనేది అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది తీవ్ర తీవ్రస్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే మిగతా వాళ్ళు అక్కడ నుంచి వెళ్లిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది రోజు ప్రజెంట్ ఇక్కడ ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి శ్రీకాంత్ సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ కేసు నేని చిన్ని ఉన్నారు ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో కేసు నేని నాని కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటామని వస్తే కనుక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికే పోలీసు కూడా అక్కడికి రావడం కూడా జరిగింది రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అటు కేసినేని చిన్ని వస్తారా లేకపోతే తిరుగుతారా లేకపోతే కేసినేని నాని ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారా అనే మీద అనే అంశం మీద అయితే మరి కొద్దిసేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది రోజు ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా మొత్తం ఇద్దరు కూడా మాట్లాడలేదు అటు కేసినేని నాని మాట్లాడలేదు చిన్ని కూడా మాట్లాడలేదు కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం వివాదం చెల్లరేగడంతో నాని వర్గం పూర్తి స్థాయిలో అక్కడ ఆందోళనకి దిగిన పరిస్థితి ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు పార్లమెంట్ పరిధిలో అటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా కేసినేని నాని పాల్గొంటున్నారు కాబట్టి ఆయనకు సంబంధించిన ఫోటో పెట్టాలి కాబట్టి వాళ్ళ వర్గం అయితే ప్రస్తుతం ఆందోళన చేస్తుంది రోజా రైట్ థ్యాంక్ యూ శ్రీకాంత్ నినాదాలు బగ్గుమన్నాయి తిరువూరులో కేసు లేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీలో కేసు నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు నియోజకవర్గ ఇన్చార్జ్ సావలా దేవదత్తు గొడవకు దిగారు నాని అనుచరులు ఆయనపై దాడికి ప్రయత్నించారు ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు సభకి ప్లాన్ చేశారు సభ ఏర్పాట్లపై చర్చించేందుకు తిరువురులో టీడీపీ సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు కేశినేని బ్రదర్స్ విడివిడిగా వెళ్లారు ఏ కొండూరు మండలం చీమలపాడు గ్రామం దగ్గర చిన్నీకి స్వాగతం పలికారు ఆయన అభిమానులు చీమలపాడు గ్రామం నుండి అరవై కార్లతో భారీ ర్యాలీగా తిరువురు వెళ్లారు అయితే సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కేసినేని నాని ఫోటో లేకపోవడంపై ఆయన వర్గం భగ్గుమంది బిజినెస్ మధ్య మళ్ళీ విభేదాలు బగుమన్నాయి తిరువురులో కేసు లేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీలో కేసు లేని నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఇక ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు శ్రీకాంత్ కేసు నాని కేసు నేను చిన్ని వర్గాల మధ్య ఈ రోజున తిరువురు కేంద్రంగా అయితే ఆ వివాదాలు అయితే రచకెక్కిన పరిస్థితి కూడా ఉంది ఈ నెల ఏడో తారీఖున చంద్రబాబు సభ తిరువురులో పెట్టడంతో దానికి సంబంధించిన ఏర్పాట్ల మీద స్థానిక నాయకులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని ఈ రోజున నిర్ణయించారు ఇందులో భాగంగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేసుని నాని అక్కడికి వెళ్ళడం జరిగింది అదేవిధంగా పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేసుని చిన్ని కూడా అదే కార్యక్రమానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడా కూడా కేసినే నానికి సంబంధించిన ఫోటో లేకుండా కేవలం చిన్నివి మాత్రమే ఉండటం ఆ కేసినే నాని వర్గాన్ని ఆగ్రహానికి కారణమైంది దీంతో ఫ్లెక్సీలను చించేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను కూడా వెరగొట్టి ఆందోళన కూడా నాని వర్గం కూడా చేపట్టింది అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కేసినేని చిన్ని సభ ఎక్కడైతే జరుగుతుందో సభా స్థలం దగ్గర ఉన్నారో అక్కడ నుంచి నేరుగా ఈ సమన్వయ కమిటీ సమావేశం జరిగే దగ్గరికి ఆయన కొద్దిసేపట్లో రాబోతున్నా దీంతో ఆయన రాకుండా అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బయట ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంటు పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద కేసినేని నాని తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు కేసినేని చిన్ని నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్ళిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా తెలుస్తుంది రోజా ఇంకా ప్రస్తుతం సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య నేపథ్యంలో వాయిదా పడుతుందా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది అదే విధంగా తీవ్ర స్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే మిగతా వాళ్ళు అక్కడ నుంచి వెళ్లిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది ప్రజెంట్ ఇక్కడ ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి శ్రీకాంత్ సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ కేసినేని చిన్ని ఉన్నారు ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో కేసినేని నాని కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటామని వస్తే కనుక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికే పోలీసు కూడా అక్కడికి రావడం కూడా జరిగింది రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అటు కేసు నేను చిన్ని వస్తారా లేకపోతే జరుగుతారా లేకపోతే కేసు నేని నాని ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారనే మీద అనే అంశం మీద అయితే మరి కొద్దిసేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది రోజు ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా ఇద్దరు కూడా మాట్లాడలేదు అటు కేసిన నాని మాట్లాడలేదు చిన్ని కూడా మాట్లాడలేదు కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం వివాదం చెల్లరేగడంతో నాని వర్గం పూర్తి స్థాయిలో అక్కడ ఆందోళనకి దిగిన పరిస్థితి ఆయన సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు పార్లమెంట్ పరిధిలో అటు ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు పార్టీ కార్యక్రమాల్లో కూడా కేసినేని నాని పాల్గొంటున్నారు కాబట్టి ఆయనకు సంబంధించిన ఫోటో పెట్టాలి కాబట్టి వాళ్ళ వర్గం అయితే ప్రస్తుతం ఆందోళన చేస్తుంది రోజా రైట్ థ్యాంక్ శ్రీకాంత్ విభేదాలు బగ్గుమన్నాయి తిరువూరులో కేసు లేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీలో కేసు లేని నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కుర్చీలు విసిరేసి పెద్ద ఎత్తున గొడవ చేశారు నియోజకవర్గ ఇన్చార్జ్ సావలా దేవదత్తో గొడవకు దిగారు నాని అనుచరులు ఆయనపై దాడికి ప్రయత్నించారు ఈ నెల ఏడున తిరువూరులో చంద్రబాబు సభకి ప్లాన్ చేశారు సభ ఏర్పాట్లపై చర్చించేందుకు తిరువురులో టీడీపీ సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు కేసినేని బ్రదర్స్ విడివిడిగా వెళ్లారు ఏ కొండూరు మండలం చీమలపాడు గ్రామం దగ్గర చిన్నికి స్వాగతం పలికారు ఆయన అభిమానులు చీమలపాడు గ్రామం నుండి అరవై కార్లతో భారీ ర్యాలీగా తిరువురికి వెళ్లారు అయితే సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో కేసినేని నాని ఫోటో లేకపోవడంపై ఆయన వర్గం భగ్గుమంది మళ్లీ విభేదాలు బగ్గుమన్నాయి తిరువురులో కేసునేని చిన్ని ఫ్లెక్సీలను చించేసింది నాని వర్గం చిన్నికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫ్లెక్సీల్లో కేసునేని నాని ఫోటో లేకుండా చిన్ని ఫోటో పెట్టడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు ఇక ఈ ఆందోళనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు శ్రీకాంత్ కేసినేన్ నాని కేసినేన్ చిన్ని వర్గాల మధ్య ఈ రోజున తిరువురు కేంద్రంగా అయితే ఆ వివాదాలు అయితే రచకెక్కిన పరిస్థితి కూడా ఉంది ఈ నెల ఏడో తారీఖున చంద్రబాబు సభ తిరువురులో పెట్టడంతో దానికి సంబంధించి ఏర్పాట్ల మీద స్థానిక నాయకులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించాలని ఈ రోజున నిర్ణయించారు ఇందులో భాగంగా సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి కేసినేని నాని అక్కడికి వెళ్ళడం జరిగింది అదేవిధంగా పార్లమెంటు పరిధిలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్న కేసినేని చిన్ని కూడా అదే కార్యక్రమానికి వెళ్లిన నేపథ్యంలో అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఎక్కడా కూడా కేసునే నానికి సంబంధించిన ఫోటో లేకుండా కేవలం చిన్నివి మాత్రమే ఉండటం ఆ కేసునే నాని వర్గాన్ని ఆగ్రహానికి కారణమైంది దీంతో ఫ్లెక్సీలను చించేయడంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి కుర్చీలను కూడా వెరగొట్టి ఆందోళన కూడా నాని వర్గం కూడా చేపట్టింది అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం కేసినేని చిన్ని సభ ఎక్కడైతే జరుగుతుందో సభా స్థలం దగ్గర ఉన్నారో అక్కడ నుంచి నేరుగా ఈ సమన్వయ కమిటీ సమావేశం జరిగే దగ్గరికి ఆయన కొద్దిసేపట్లో రాబోతున్నా దీంతో ఆయన రాకుండా అడ్డుకుంటామని చెప్పి కమిటీ సమావేశం జరుగుతున్నటువంటి ప్రాంగణం దగ్గర నాని వర్గం మొత్తం కూడా బయట ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో రెండు వర్గాల మధ్య సయోధ్యకు సంబంధించి ఎవరు కూడా ముందుకు రాలేని పరిస్థితి కూడా ఉంది అదేవిధంగా గత కొద్ది రోజులుగా ఎంపీ సీటుకు సంబంధించి పార్లమెంటు పరిధిలో జరుగుతున్న వ్యవహారాల మీద కేసినేని నాని తరచూ వ్యాఖ్యలు చేస్తున్నప్పటికీ కూడా అటు కేసినేని చిన్ని నుంచి మాత్రం ఎటువంటి రియాక్షన్ లేదు కానీ వీళ్ళిద్దరూ ఒకే వేదిక మీదకి ఒకే ప్రాంతానికి వెళ్ళిన ఘటన ఇదే కావడంతో రెండు వర్గాలు కూడా ఈ విధంగా ఆందోళనకు దిగి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదాలు రచ్చకెక్కిన పరిస్థితి మనకు స్పష్టంగా ఎవరైనా స్పందించారా శ్రీకాంత్ ఇంకా ప్రస్తుతం సమన్వయ కమిటీ సమావేశం ప్రారంభం కూడా కాలేదు అసలు ప్రారంభం అవుతుందా లేకుండా ప్రస్తుతం రెండు వర్గాల మధ్య వివాదం నేపథ్యంలో వాయిదా పడుతుందా అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆసక్తిగా మారింది అదేవిధంగా తీవ్ర తీవ్ర స్థాయిలో రెండు వర్గాల మధ్య కూడా అక్కడ ఆందోళన జరుగుతున్న నేపథ్యంలో కమిటీ సమావేశాన్ని వాయిదా వేసే అవకాశాలు ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది లేకపోతే ఎవరో ఒక వర్గం మాత్రమే సమావేశానికి పరిమితమే మిగతా వాళ్ళు అక్కడ నుంచి వెళ్లిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది కనిపిస్తున్నాయి శ్రీకాంత్ సభా స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ కేసినేని చిన్ని ఉన్నారు ప్రస్తుతం ఘటన జరుగుతున్న సమీపంలో కేసు నేని నాని కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా ఖచ్చితంగా సమావేశంలో పాల్గొనటమని వస్తే గనక అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ఇప్పటికే పోలీస్ కూడా అక్కడికి రావడం కూడా జరిగింది రెండు వర్గాలకి సంబంధించిన వివాదం కొంత శాంతి భద్రతల సమస్య వరకు వెళ్లే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా రెండు వర్గాలని కూడా అక్కడ కట్టడి చేసే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి అటు కేసు నేను చిన్ని వస్తారా లేకపోతే జరుగుతారా లేకపోతే కేసు నేని నాని ఖచ్చితంగా సమావేశం నిర్వహిస్తానని పట్టుబడతారా అనే మీద అనే అంశం మీద అయితే మరి కొద్దిసేపట్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి దాన్ని బట్టి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా అదుపులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా అయితే తెలుస్తా ఉంది రోజు ఈ సందర్భంగా నాని ఏదైనా మాట్లాడారా ప్రస్తుతం ఇద్దరు కూడా మాట్లాడలేదు అటు పేసినేని నాని మాట్లాడలేదు చిన్ని కూడా మాట్లాడలేదు కేవలం అక్కడ ఈ సమావేశానికి సంబంధించి ఇంకా నేతలు ఆ ప్రాంగణానికి కూడా చేరుకోలేదు వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ఏమన్నా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది రాకముందే ఫ్లెక్సీలకు సంబంధించిన విషయంతోనే ప్రస్తుతం